Hello guys, welcome back to our channel. నా వాయిస్ కొంచెం చిన్నగా వచ్చింది కదా, అడ్జస్ట్ చేసుకోకండి. మీకు ఒకటి చూపియానా? ఇదిగోండి, ఇంత పెద్ద వినాయకుడు రోడ్డు మీద వదిలేసిండు. దీనికి డ్యామేజ్ కాలే, ఏం కాలే. ఒకసారి చూపి ఇక్కడ. ఎంత పెద్ద వినాయకుడు చూడండి, డ్యామేజ్ కాలే, ఏం కాలే దీనికి. ఎంత మంచిగా ఉంది అసలు. దీని చేతి ఎంత పెద్దగా ఉంది, దీని చేతి ఎంత పెద్దగా ఉంది, ఒకే వేలుకు సరిపోతుంది, అంత పెద్దగా ఉంది. దీని కాలైతే మరీ చూడు చూడు ఇక్కడ చూపి, దీని కాలు చూడు. నాకు దాని ఘోరం తెలుస్తుంది తెలుసు నా చేతు. చూడు, నా చేతి ఒకసారి జూమ్ చేసి ఇగో ఎంత పెద్ద చేతి అసలు. గాయస్ నాకు అర్థమైతలేదు ఎందుకు అసలు పడేసిర్రు. పడేయలేదు, ఇట్లా రోడ్డు మీద వదిలేసిర్రు డైరెక్ట్. అది అసలు ఎందుకు వదిలేసిర్రు? దానికి డ్యామేజ్ కూడా ఏం కాలేదు. రియల్గా చెప్తున్నా, డ్యామేజ్ కూడా ఏం కాలేదు. అది నచ్చకుండా అట్లా పెట్టేసిర్రా లేదంటే ఎందుకు అట్లా పెట్టేసిర్రు కూడా ఏం తెలియదు. నేనైతే ఇటు సైకిల్ మీద వస్తున్నాను చూడండి, ఇది సైకిల్ అనమాట. సైకిల్ మీద వచ్చినా అసలు ఏంటి ఇంత పెద్ద గణేష్ అసలు ఎట్లా వదిలే పెద్ద అవుతుంది. సరే ఈ గణేష్ నచ్చకపోతే ఇంత పెద్ద డబ్బులు ఎంత డబ్బులు అవ్వాలి చెప్పండి మీరే. డబ్బులు ఎంత అవ్వాలి చెప్పండి మీరే. అసలు మనకి బుద్ధి ఉండాలి. ఎవరు పెట్టిరు గణేష్, ఎందుకు పెట్టిరు? సరే వాళ్ళు పెట్టుకోలేక పెట్టుకుపోయిరా, సరే లేదు. సరే ఇక్కడ ఇది వదిలేసిర్రు, అక్కడ టెంట్ వేసిర్రు. మీకు చూపిస్తారండి. ఆడ మరి లోపల ఏ వినాయకుడు పెట్టిరు? అదే కదా మంచిగా ఉన్న గణేష్ని ఎందుకు అలా పెట్టిరు? ఏంటి నమ్మబుద్ధి అయితలేదు నాకైతే ఆ గణేష్ ఆడ పెట్టిరంటే. చూడొచ్చు, ఈ గణేష్ అయితే పెట్టిరు లోపల. కనిపిస్తుందా మీకు? ఆ గణేష్ అయితే పెట్టిరు. ఆ గణేష్ ఆడ ఉంది వినాయకుడు, ఇక్కడ ఎందుకు ఇది పెట్టేసిర్రు? సరే మనం షాప్కి అయితే వెళ్దాం దా. లాస్ట్ ఒక్కసారి అయితే చూపిస్తున్నాను. షాక్ అసలు పాపం గాయస్, ఎట్లా పెట్టేసిర్రు, రోడ్ మధ్యలో పెట్టేసిర్రు. ఎట్లా అనిపిస్తుంది అంటే నాకు రోడ్ మధ్య. సరే ఇంత పెద్ద వినాయకుడు వాళ్ళు పెట్టుకోకపోతే ఎవరైనా పెట్టాలి కదా, ఎవరికైనా ఇచ్చేయాలి కదా. ఎంత పెద్ద వినాయకుడు మీరే చూడండి. సరే గాయస్ బాయ్ బాయ్. ఎందుకు ఇట్లా పెట్టిరో నాకైతే తెలీదు. ఇంకో వీడియో అయితే తీసి అయితే మీకు చూపిస్తా. Bye bye, wish you all.